ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. యెషయా గ్రంథము అరవదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు నిత్యమైన వెలుగుగా ఉంటానని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు అంధకారములో నివసించుచున్నట్లయితే అటువంటి వారికి దేవుడిచ్చే గొప్ప వాగ్దానము, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును అన్న వచనము ప్రకారము ప్రియులారా, నిత్యమైన వెలుగు అంటే ఏమిటి అని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, నిత్యమైన వెలుగు అనగా దేవుని సన్నిధానముతో వచ్చే శాశ్వతమైన ప్రకాశము. ఇది భౌతిక సూర్యుని వెలుగు కన్నా ఎక్కువగా మన ఆత్మకు, మనసుకు సంతోషము, శాంతి, మార్గదర్శనము ఇచ్చేది. ప్రియులారా, దేవుని వెలుగు ఎప్పటికీ తరగదు, చెడిపోదు. అది కష్టకాలములో కూడా మనకు మార్గాన్ని చూపుతుంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో యేసు క్రీస్తు ప్రభు ఇలా చెప్పారు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవడు, జీవకాంతిని పొందును అని ఆయన స్పష్టముగా సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, మీ అతిక్రమ క్రియల నుండి మరి మీ పాపాల నుండి మిమ్మల్ని లేవదీసే దేవుడు మీకు రక్షణ వస్త్రమును మరియు నీతిని ధరించుకున్నవారై దేవుని చేత పిలువబడి ఉన్న మీకు దేవుడు నిత్యమైన మహిమగా ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన మీతో కూడా నిత్యమైన వెలుగుగా ఉంటాడు. మిమ్మల్ని చీకటి నుండి వెలుగులోనికి నడిపించే దేవుడై ఉన్నాడు. అవును ప్రియులారా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు మీ నీతిని మరియు రక్షణను దేవుడు అందరి ఎదుట తెలియజేస్తాడు. అంతేగాక మీ జీవితాల ద్వారా అనేకులు ఆయనను గుర్తించినట్లు చేస్తాడు. ప్రారంభములో మోషేకు దేవునిని గురించి తెలియదు, కానీ దేవుడు అతనిని పిలిచి మండుచున్న అగ్ని ద్వారా ఆయనను గూర్చి మోషే బలపరుచుకున్నాడు. దేవునితో మాట్లాడుటకును మరి ఆయన సన్నిధి ప్రసన్నతను అనుభవించే గొప్ప ధన్యతను మోషేకు అనుగ్రహించాడు. ఐగుప్తులో బానిసలుగా ఉన్న తన ప్రజలైన ఇశ్రాయేలీలను విడిపించే పరిచర్యను దేవుడు మోషేకు అనుగ్రహించాడు. మోషే ఎంతో విధేయతతో దేవునికి లోబడి దేవుని చేత అతనికివ్వబడిన పనిని సంపూర్తి చేసి ముగించడానికి దేవునిపైన సంపూర్తిగా ఆధారపడ్డాడు. దేవుడు అతనికి నిత్యమైన వెలుగుగా ఉండి అతనిని నడిపించాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, భూషణము అంటే మన జీవితానికి దేవుని ఆభరణము. దేవుడు మన జీవితానికి భూషణముగా ఉంటే మనకు గౌరవము, కీర్తి మరియు నెరవేర్చుకోగల శక్తి వస్తుంది. దేవుడు భూషణముగా ఉంటే మన జీవితాలు సంపూర్ణతను, సౌందర్యాన్ని పొందుతాయని ముప్పది మూడవ సంకీర్తన మూడవ వచనములో పేర్కొన్నట్లుగా మనము చదవగలము. నీతిగా ఉండి నన్ను కాపాడినవాడా, నీవే నా రక్షణ గౌరవమని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు వెలుగుగా మరియు భూషణముగా ఉంటే నీ జీవితములో కలిగే ఆశీర్వాదాలను మనం ఈ రాత్రి గమనించినట్లయితే శాశ్వతమైన వెలుగు నీ జీవితంలో కలుగుతుంది. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు అన్న వచనము ప్రకారము యెహోవా మన జీవితంలో ఒక నిత్యమైన వెలుగుగా ఉంటాడు. మనము ఆధ్యాత్మికముగా చీకటిలోనో అనిశ్చితలోనో ఉండము. జీవితములో సంతోషము మరి స్పష్టతను కలగజేస్తాడు. యెహోవా మనకు మార్గదర్శకుడుగాను మరి కాంతినిచ్చువాడుగాను ఉంటాడు. ఎల్లప్పుడూ జ్ఞానము మరియు శాంతి నీలో ఉంటాయి. సాధారణమైన శాంతి కంటే యెహోవా వెలుగు నిత్యమైనది మరియు అపారమైనది. అందుకే యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి నుండునని వారితో చెప్పెను అని యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, రెండోది, నీ దుఃఖ దినములు సమాప్తములగుతాయి. నీ దుఃఖ దినములు సమాప్తములగునని యెషయా గ్రంథము అరవదవ అధ్యాయము ఇరవదవ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము దేవుని వెలుగు వల్ల మనము ఆనందముతో నిండిపోతాం. అన్ని బాధలు సమాప్తమవుతాయి. ఆశ్చర్యకరమైన విధముగా దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీ జీవితములో ధైర్యము మరియు ఆనందమును కలుగజేస్తాడు. ఆత్మ సంబంధమైన ప్రతి బాధ యెహోవా చేతుల ద్వారా తొలగించబడుతుంది.
యెహోవా మన బాధలను తొలగించి సంతోషమును ఇస్తాడని ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, మూడో విషయాన్ని గనక మనం ఈ రాత్రి గమనించగలిగినట్లయితే నీతిగా జీవించగలిగే కృప మన జీవితంలో కలుగుతుంది. నీ జనులందరూ నీతిమంతులయ్యుందురని యెషయా గ్రంథము అరవదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము దేవుని సన్నిధిలో మన జీవితాలు పరిశుద్ధముగా మారుతాయి. న్యాయముతో నడుచుకుంటాం. నీతిమంతులుగా జీవించగల శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. యెహోవా చిత్తానుసారము జీవించి ఆశీర్వాదాలను పొందుతాం. ఇది మన జీవన శైలికి తేజస్సు మరియు ఆధ్యాత్మిక బలాన్ని కలిగిస్తుంది. మరొక విషయాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఆత్మవిశ్వాసము. నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు అని యెషయా గ్రంథము అరవదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము దేవుడు మన జీవితాలను తన కృపతో సిద్ధపరుస్తాడు, స్వాతంత్రతను ఇస్తాడు. నీవు చేసే పనులు శాశ్వతమైన పునాదులను కలిగి ఉంటాయి. ఆధ్యాత్మిక ప్రగతిలో నువ్వెదుగుతావు మరియు దేశానికి ఆశీర్వాదకరమవుతావు. అందుకనే యోహాను పదిహేను ఐదులో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, నేను ద్రాక్ష వల్లి, మీరు కొమ్మలు. నా యందు నిలిచి ఉండువాడు మరియు నేనతని యందు నిలిచి ఉండువాడు అధికమైన ఫలములను ఫలించును అని చెప్పబడినట్లుగా మనము ఆయనలో అంటుకట్టబడి ఉండాలా. ప్రియులారా, మరొక విషయాన్ని మనం ఈ రాత్రి పరిశీలన చేస్తే మన జీవితంలో వృద్ధి మరియు విజయము కలుగుతుంది. వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది అగును అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము యెహోవా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనకు తోడుగా ఉంటే మన బలహీనతలన్నీ కూడా తొలగిపోతాయి. మనకు బలాన్ని, మహిమను అనుగ్రహిస్తాడు. యెహోవా మన జీవితంలో ఉన్న చిన్న ఆశలను కూడా విస్తరించి పెద్ద ఆశీర్వాదాలుగా మలుస్తాడు. అల్పులమై ఉన్న మనలను కూడా గొప్ప కార్యాలు చేయగలవారిగా బలపరుస్తాడు. ఆత్మ సంబంధమైన దారిలో ఆయన మనలను నడిపించే దేవుడయున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఆశీర్వాదాలు మనము పొందాలనంటే మనమేమి చేయాలో చూద్దాం. మనము దేవుణ్ణి నమ్మాలి. ముందుగా దేవుని రాజ్యాన్ని, నీతిని వెతకండి. తనను నమ్మిన వారికి దేవుడు దయను చూపిస్తాడని లేఖనము సెలవిస్తుంది. రెండవది, దేవుని ఆజ్ఞలను పాటించాలి. దేవుని వాక్యమును చదువుతూ ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఆయన వాక్యము మనకు మార్గదర్శకంగా ఉంటుంది. మూడో విషయాన్ని గనక మనము గమనిస్తే ప్రార్థనలో స్థిరముగా ఉండాలి. ప్రార్థన ద్వారా మన హృదయాలను దేవుని ముందుంచాలి. మనము దేవుని సమాధానాన్ని పొందుతాం. నాలుగవది, మన జీవితాన్ని పరిశుద్ధముగా ఉంచుకోవాలి. పరిశుద్ధుడైన దేవుని వలె పరిశుద్ధముగా ఉండండి. దేవుని సన్నిధిలో పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైన విషయము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీరు ఎప్పుడైతే దేవుని మీద సంపూర్ణముగా ఆధారపడతారో అప్పుడు ఆయన మీకు బోధించి మిమ్మల్ని నడిపిస్తాడు. ఎవరైతే దేవుని చేత బోధించబడతారో వారందరూ మోషే వలె దేవుని చేత దీవించబడతారు. అనేక సమయాల్లో మీరు కష్టపడవచ్చును. ఇంకను మీరు నడిచే మార్గము కఠినమైనదిగాను మరి చీకటిగా ఉండి ఉండవచ్చును. ఇంకను దేవుని పరిచర్య చేయుట ఎంతో కష్టము అని అనిపించవచ్చును. కానీ మీరు మోషే వలె దేవునికి లోబడి జీవించినట్లయితే అతనిని నడిపించిన దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన మిమ్మను కూడా చక్కగా నడిపించి మీకు నిత్యమైన వెలుగుగా ఉండి మీకు భూషణ కిరీటముగాను మరియు మహిమకరముగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, మీరు యెహోవా చేత నాటబడిన నీతిగల చెట్టు అని పిలువబడతారు. ఈ లోకము మీ ద్వారా జరుగు గొప్ప కార్యములను చూసి దేవుణ్ణి మహిమపరుస్తుంది. కాబట్టి మీరు చేయు పనులలోనూ మరి వెళ్ళే ప్రతి మార్గములో దేవునిపై నమ్మకమును కలిగి జీవించుచు ఆయన నడిపింపు కొరకు ప్రార్థించండి. అప్పుడు దేవుడు తప్పక మిమ్మను మోషే వలె నడిపించి తన పరిచర్యలో బలముగా వాడుకుంటూ అనేకులకు దీవెనకరముగా మిమ్మల్ని మార్చి దీవిస్తాడు. అట్టి రీతిగా పరిశుద్ధమైన జీవితాలు కలిగి ఉండులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరొక మారు మీరు మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మా జీవితానికి వెలుగుగా మరియు భూషణముగా ఉండి బాధలు తొలగించి ఆశీర్వాదాలను ప్రసాదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీలో నాటబడిన వారమై నిన్ను గూర్చి అనేకులకు ప్రకటించే బలాన్ని, ధైర్యాన్ని మాకివ్వమని, నీ చిత్తానికి లోబడి నడుచుకునే నీ కృపను, మహిమను అనుభవించే శక్తిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నిత్యమైన వెలుగులో నడవటానికి సహాయం చేయండి. దేవా, మోషే వలె మాకివ్వబడిన పరిచర్యలో నీ అందు నమ్మిక కలిగి జీవించినట్లు మరి నీ పరిచర్యను సంపూర్తిగా జరిగించుటకు అటువంటి కృపను మాకు దయచేయము. దేవా, నీ యందు మేము భయభక్తులు కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయము. మోషే వలె మేము నీ సన్నిధి ప్రసన్నతను అనుభవించుటకును మరియు అనేకులకు దీవెనకరముగా మమ్మను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయా బిడ్డలు వ్యవసాయ పనులు ప్రారంభించి వర్షాల కొరకు ఎదురు చూస్తుండగా సమృద్ధికరమైనటువంటి వర్షాలను కురిపించి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకముగా విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాన వివేకాలతో పాటు మంచి ఆరోగ్యము చేత ఆశీర్వదించి కుడికి గాని ఎడమకు గాని అయా బిడ్డలు తొలగిపోకుండా సరైన మార్గములో నడుచుటకు బిడ్డల చేయి పట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారి వ్యాపారాలను ఆశీర్వదించి అయా వారి కుటుంబాలన్నిటినీ మీ సమృద్ధికరమైన హస్తముల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రత్యేకముగా నా తండ్రి ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఎంతో మంది బిడ్డలు రాత్రి ఈ వాక్యము వింటున్న వారు నాయన అయా ఆర్థిక ఇబ్బందుల చేత నా తండ్రి కన్నీరు విడుస్తున్నారు నాయన. అలాంటి ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అటువంటి ప్రతి బిడ్డని రాత్రి మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆర్థిక భారమును తొలగించి అయ్యా బిడ్డలకు శాంతి సమాధానమును కల్పించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి కుటుంబాలలో శాంతి సమాధానము లేకుండా నా తండ్రి భర్త భార్యని విడిచిపెట్టి, భార్య భర్తను విడిచిపెట్టి అయ్యా చెల్లా చెదరైనటువంటి అనేక కుటుంబాలని రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాను నాయన. బిడ్డల పట్ల కనికరాన్ని చూపండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్రు వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ప్రపంచంలో ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించండి. వారి ద్వారా రక్షణ సువార్త అక్కడ అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడుచుటకు కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక తండ్రి ఎంతోమంది పిల్లలు, ఎంతోమంది తల్లిదండ్రులు అయ్యా వారి పిల్లల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్నారు నాయన. వారి కన్నిటిని జ్ఞాపకము చేసుకోండి. కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు ఈ రాత్రి సహోదరి నిమిష ప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, తనకు విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డకు విముక్తిని కలిగించగల సమర్థుడు మీరు మాత్రమే. అందుకే నా తండ్రి ప్రత్యేకంగా రాత్రి మరొక మారు బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, మా మనవులను ఆలకించే దేవుడు అంటున్నావు. అయ్యా, బిడ్డ పట్ల కనికరాన్ని చూపండి, కృపను చూపండి. అయ్యా, బిడ్డను క్షమించి తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. అయ్యా, ఆశ కలిగి నిరీక్షణ కలిగి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనమే పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. ఆలకించండి, అంగీకరించండి. వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశపెట్టుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.